ప్రీమియర్స్ తోనే పాజిటివ్ టాక్ తెచ్చుకున్న ఈ మూవీ శుక్రవారం ఆగస్టు ఇరవై తొమ్మిది థియేటర్లలోకి అడుగుపెట్టింది. ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. ఈ నేపథ్యంలో తమ సినిమాను మరింత మంది ఆడియన్స్కు చేరువయ్యేలా చిత్ర బృందం ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ఇటీవల టైటిల్తోనే అందరి దృష్టిని ఆకర్షించిన సినిమా త్రిబాణధారి బార్బరిక్. మహాభారతంలోని ఘటోత్కచుడి కుమారుడు బార్బరీకుడి పేరును టైటిల్గా పెట్టడంతో ఈ సినిమాపై పాజిటివ్ బజ్ క్రియేట్ అయింది. అందుకు తగ్గట్టుగానే ఈ మూవీ ప్రీమియర్స్కు సూపర్బ్ రెస్పాన్స్ వచ్చింది. ఇక శుక్రవారం ఆగస్టు ఇరవై తొమ్మిది థియేటర్లలోకి విడుదలైన ఈ మైథలాజికల్ థ్రిల్లర్ మూవీకి మొదటి షో నుంచే పాజిటివ్ టాక్ వచ్చింది. సస్పెన్స్, థ్రిల్లింగ్ అంశాలతో పాటు కుటుంబ విలువలు, భావోద్వేగాలు పుష్కలంగా ఉండడంతో ఈ సినిమా ఆడియన్స్కు బాగా కనెక్ట్ అవుతోంది. యువతతో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఈ సినిమాను చూసేందుకు థియేటర్లకు వస్తున్నారు. Mohan Srivatsa తెరకెక్కించిన ఈ మూవీలో Satya Raj, Udaya Bhanu, వశిష్ఠ ఎన్ సింహ, సత్యం రాజేష్, సాంచి రాయ్, విటివి గణేష్, క్రాంతి కిరణ్, మేఘన తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. స్టార్ Director Maruthi సమర్పణలో వానర సెల్యులాయిడ్ బ్యానర్ మీద విజయ్ పాల్ రెడ్డి అడిదెల త్రిబాణధారి బార్బరిక్ సినిమాను నిర్మించారు. ప్రస్తుతం థియేటర్లలో సక్సెస్ఫుల్గా రన్ అవుతోన్న ఈ సినిమా మరింత మందికి చేరువయ్యేందుకు చిత్ర బృందం ఓ కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ ఏడున గ్రాండ్ పేరెంట్స్ డేను పురస్కరించుకుని శని, ఆదివారాలు ఆగస్టు ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో ప్రదర్శించే సాయంత్రం ఆటలకు తాత, నానమ్మ లేదా అమ్మమ్మలకు ఉచిత ప్రవేశం కల్పించనున్నట్లు త్రిబాణధారి బార్బరిక్ మేకర్స్ ప్రకటించారు. అంటే ఒక కుటుంబం నుంచి నలుగురు థియేటర్లకు వెళితే అందులో ఇద్దరు గ్రాండ్ పేరెంట్స్కి ఈ ఆఫర్ వర్తిస్తుంది. తాత మనవరాలి కథ నేపథ్యంలో సాగే సినిమా కాబట్టి గ్రాండ్ పేరెంట్స్కి ప్రత్యేక గౌరవం ఇచ్చే విధంగా ఈ ఆఫర్ను తీసుకొచ్చినట్లు మేకర్స్ పేర్కొన్నారు. గివ్ అవే అలర్ట్ హెచ్చరిక. రీపోస్ట్ మరియు like this tweet. Tag your మూడు friends. Mention in which location you want to watch. పదిహేను lucky winners will get tickets for the thrilling blockbuster hashtag Barbarik near your mentioned locations. Note: You should be a follower pic dot twitter dot com slash new ఎనభై T N B M. Sai Satish at Prosaya Satish. August ముప్పై, రెండు వేల ఇరవై ఐదు. The hashtag thrilling blockbuster hashtag Barbarik fires up with gunshot ratings. నిప్పు మండుతున్న హృదయం గుర్తులో బుక్ my show తొమ్మిది పాయింట్ ఒకటి తెల్లని నక్షత్రం. ఐఎండిబి.
తొమ్మిది పాయింట్ నాలుగు తెల్లని నక్షత్రం. Book your tickets now. H T T P S T dot co slash డగోజీప్ tape hash worth watch Barbarik B A R B A R I K in cinemas now. ఎరుపు రంగు హృదయం. Earth Director Maruthi team product ఢీకొనడం pic dot Twitter dot com slash D X E V C X మూడు S K. Vanara celluloid at Vanara celluloid. August ముప్పై, రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.